అరే బడికి పోరా అంటే ఈ బజార్లో పుంట ఆడబడితే ఏమిరా?
ఏ పోతా కానీ
నడు ఇంటి పక్క నడు,
అత్తనప్పా.
నడు ఇంటి పక్క నడు.
ఇంటికి పోతే పడుకోమంటారు. ఎట్లనే చేసి బడెగ్గొట్టాలి.
ఖతం. పోవడం వాడు ఏమైందిరా? ఏమైందిరా? అరే లేరా లేరా, అరే ఏమైందిరా? అరే లేరా, ఏమైందిరా? లేరా. ఓ అరే పూరానికి ఏమైంది? పూరానికి ఏమైంది? అరే ఏమైందిరా? సప్పుడే సప్పుడు ఏడు ఉరుకులే పలుకులేదు. ఏం చేయాలి? అబ్బా పూరానికి ఏమైంది? పోయి డాక్టర్ వాడి పిలుచుకొత్తా. అరే నేను డాక్టర్ పిలుచుకొత్తా. డాక్టర్ సాబ్, ఓ డాక్టర్ సాబ్ ఉన్నావా? అరే డాక్టర్ డాక్టర్ సాబ్, ఓ డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్,
ఏంది గిట్లా వచ్చినావు, ఏమైంది?
నీ అబ్బా మా పోరాడు ఉన్నట్టుండి కూలవాడే ఊలేదు అనలేదు. జర రాయ చుట్టూ
తన బావే ఈ సంధిలో సువేష ఉన్నది, ఏ శత్త పాటే
జల్దీ రా, జల్దీ రా.
తిననా ఉన్నావానే?
డాక్టర్ సాబ్ వచ్చినావా? రాయ్ దా. ఇక పోరాడు ఉన్నట్టుండి కూలవాడే, ఏం చేయాలో అర్థం అవుతలేదు. గదే మూడు కూడా.
ఏమైందిరా పిల్లగా, ఏమైందిరా?
అవ్వా, అంత మంచిగానే ఉన్నాడు కానీ పోరలు ఎవడా మరి? అవ్వ, అంత మంచిగా ఉన్నది సీనన్న. మరి ఆ గోలై తిత్తా ఎయ్ ఎండ గిట్ట కావాలి కావచ్చే.
ఇయ్యే ఏదో ఒకటి ఇయ్యే. నీ అవ్వ గట్ల గుల్లబడ్డే ఉన్నట్టుండి ఏం చేసుడు?
ఇగో ఇవి అప్పటి వరకు వస్తా మళ్ళా.
ఏ మళ్ళీ అప్పటికి రాయే. అవ్వా, డాక్టర్ ఏమో అంత మంచిగా ఉన్నదని పూర్వేమో లేస్తలేడే. ఏం చేసుడు? సారిగా రమ్మన్నా ఆడని ఇంకా అత్తలేడు.
ఏందే చేయన్నా జిల్లా రమ్మన్నావు ఎందుకే? ఏమైందే రంది కొద్ది కూకున్నావు?
అరే సార్ వచ్చినవారా? అవ్వా నిన్నటి సంది పొలగాడు ఉలుకులేదు పలుకులేదురా. డాక్టర్ ఏమో అంత మంచిగా ఉన్నది అన్నాడు, వీడేమో లేస్తలేడు. నాకేం దొత్తలేదురా, అందుకే నేను రమ్మన్నా.
పొలగాడు ఏమన్నా వెళ్తాడా?
మధ్య మధ్యలో ఏమో అంటాన్రా.
పొలగానికి గాలి దూరం కలిగినట్టుంది.
మరి ఎట్లరా, ఏం చేసుడు?
అది పోవానంటే గా మంత్రాల సేన దగ్గర తీసుకుపోవన్నే.
మంతలాసిరన్న ఆడేమర్రా.
సేన మంత్రం వేసిననుకో దెబ్బకు దయం పోతుంది. సినిమాల సినిమాల చిన్నోడు లేచి ఊకుంటాడు.
మరి గట్ల అయితే నువ్వు తీసుకపో మరి.
అగో నన్ను తీసుకుపోమంటానా? నువ్వు రావా అనే?
అరే నాకు గసొండి అంటే జర భయం అవుతుంది రా. ఇగో నీకు మాపడీలి కళ్ళు కొట్టి వదులుతా కానీ జర నువ్వే తీసుకపోరా.
సరే సరే తీసుకుపోతే నన్నైతే పడ్డది బండి ఎక్కించుకపోతా.
పట్టు పట్టు. హోం హ్రీం హోం బట్ హోం బట్
ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? సౌండ్ బాగా వస్తాను, సౌండ్ వస్తాను.
హోం హ్రీం హోం బట్.
అరే నన్ను ఎత్తారు, ఎటో తీసుకుపోతారు, ఏదో ఒకటి చేయాలి.
రండిరా రండి, నాకు తెలుసురా మీరు వస్తారని.
నీకెట్లా తెలిసే?
నాకు అన్నీ తెలుసురా. అరచేతిలో అంజనం వేసిందంటే ఆరారు లోకాలు అన్నీ కనబడతాయిరా.
అట్లయితే ఇంకేమైందో చూడు.
ఓం సూత్తరా సూత్తా. అహోం పటాపట్ పంచాక్షరి, అహం అహం అరుంధతి, పటాపట్ భాగమతి. హోం.
వాళ్ళందరూ ఎవరే?
వాళ్ళందరూ పేరు వేయిన సిద్ధులురా, వాళ్ళేరా నాకు స్ఫూర్తి మూర్ఖుడా.
ఇక ఏమో గాని ఏదో మంత్రేష్కి పూరం లేపు.
లేపుతారా లేపుతా, సీనన్న మంత్రం వేసిండంటే సిత్తిపోతేసినట్టేరా. ఓం పటాఫట్ ఓం పటాఫట్ హాం ఫట్. లేరా బాలక, లే లే,
నేను లేవా పో.
లేవకురా లేవకు, నిన్నెట్లా లేపన్ను నాకెరికేరా బాలక. నిన్ను చింత బరియలతోని చితగొట్టి కర్రు కాల్చి నీ పిర్ర మీన వాట పెట్టాలరా బాలక.
అమ్మో వాతలు పెడుతురాట ఎట్లా?
ఏక పూరానికి వాతలు పెడితే ఎట్లనే?
పూరని కాదురా డింబక, అని లోపలున్న గాలికి ధూళికి. ఓం హోం హోం ఫట్.
ఆ గట్లయితే పెట్టే మరి.
రారా శక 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 కర్రులు తేరా వాతలు పెట్టనా. శక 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 శక.
ఏహే నాకు వాతలద్దు గీతలద్దు, నేను మంచిగానే ఉన్నాను పోతాను పో.
చూసిన వారా బాలక, నా మంత్రం ఎట్లా పనిచేసిందో, దెబ్బకు దయ్యం దిగింది.
అవును నిజమేనే, ఏ పాటి ఏమంటే దక్షిణ.
ఒరే మూర్ఖుడా, శాకిని డాకిని గాలి దయ్యమ్మలం ఓడగొట్టే నాకే ఇత్తువారా లంచం, శపించదను మూర్ఖుడా, పొమ్ము.
అద్దు అద్దు, తప్పని తప్పని, పోతాను పోతాను.
ఓ హీ ఫట్.
ఏమైంది? మంచిగా ఉన్నాడా అన్న పిల్లగాడు? మంచిగా ఉన్నాడు కానీ
ఇక నువ్వు ఆడికి తీసుకుపోవడమే కానీ ఇక అసలు అయినరో ఇగో మంచిగా ఆడుకుంటాండు, ఇక మంచిగా బడికి పోతాండు, ఇక ఇక అసలు ఉన్నాడు ఇక.
మరి ఆడికి పోతే మరి ఖర్చు అయినా మరి ఇయ్యపోతివి.
ఒరే మూర్ఖుడా, శాకిని డాకిని గాలి దయ్యంలం నేలం బలగొట్టి నీ ముష్టి గాతములం బహుదండంలం రోమకండంలం తుంచదా, నా దగ్గరనేనారా నీ పిట్ట ఏషాలు.
ఖతం ఖతం.
అంటే నువ్వు అక్కడ?
ఆ అక్కడ మంత్రాల సీనన్న, ఇక్కడ యంత్రాల సీనన్న, అక్కడ నేనే ఇక్కడ నేనే, సంజే.
జే జే జే.